హాయ్ అండి, welcome back my channel. ఈరోజు వీడియోలో కంద బచ్చలి ఆవకూర చాలా రుచిగా ఉంటుందండి. చాలా సులభంగా కూడా తయారు చేసుకోవచ్చు. పుల్ల పుల్లగా, కారంగా భలే రుచిగా ఉంటుంది కందా బచ్చలి కూర. కార్తీక మాసంలో కందా బచ్చలి కూర ఒక్కసారైనా తినాలండి. అలాగే వనభోజనాల్లో కూడా ఖచ్చితంగా కందా బచ్చలి కూరను కూడా వేస్తారు. దీనికి కావలసిన పదార్థాలు: ముందుగా పావు కేజీ కందని తీసుకుని పై తొక్క తీసి శుభ్రంగా కడుక్కోవాలి. అలాగే 2 మీడియం సైజు బచ్చల కూర కట్టలను తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఆకులను మాత్రమే వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని వాటర్ పోసి నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. కందను చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బచ్చల కూర కూడా శుభ్రంగా కడుక్కొని ఆకులను మాత్రమే కట్ చేసుకోవాలి. కుక్కర్ని తీసుకొని కంద ముక్కలు, బచ్చల కూర ఆకులను ఈ రెండింటినీ కూడా కుక్కర్లో వేసుకుని ఉడికించుకోవాలి. ఇందులోనే అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని నీళ్ళు కూడా ఎక్కువ వేయవలసిన అవసరం లేదండి, కొంచెం వేస్తే సరిపోతుంది. మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి విజిల్ పెట్టి 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఎక్కువగా ఉడికించుకోకూడదు. ఎక్కువ విజిల్స్ వస్తే మెత్తగా అయిపోతుందండి, కూర అంత టేస్ట్గా అనిపించదు. చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 3 లేదా 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపటలాడిన తర్వాత అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకొని ఇందులోనే 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ఉడకబెట్టి ఉంచుకున్న కందా బచ్చల కూర కూడా వేసి కలుపుకోవాలి. కందా బచ్చల కూర మెత్తగా ఉంటేనే బాగుంటుందండి. గరిటెతో కానీ పప్పు గుత్తితో కానీ ఇలా మెదుపుకొని మెత్తగా చేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని తర్వాత ఉప్పు పులుపు చూసుకొని వేసుకోవాలండి. నాకైతే ఇక్కడ సాల్ట్ సరిపోలేదు కనుక కొంచెం సాల్ట్ వేసుకున్నాను. మంటను లో ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. 2 నిమిషాలు అయిన తర్వాత చూడండి, కంద బచ్చల కూర ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ కట్టేసుకొని ఇప్పుడు మనం ఆవపిండి రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇందులో ఒక స్పూన్ ఆవాలు, కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, కందా బచ్చల కూర బాగా చల్లారింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆవపిండి వేసుకోవాలి. వేడి మీద వేసుకుంటే చేదు అనేది వస్తుందండి. బాగా చల్లారిన తర్వాతే ఆవపిండిని వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా ఈ కందా బచ్చలి ఆవపిండి కూరని మనం తయారు చేసుకోవచ్చు. కార్తీక మాసంలో ఖచ్చితంగా తినాలండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.